Story మనకి కొంచెం డిఫరెంట్గానే ఉంది, బట్ చూడటానికి మాత్రం నార్మల్గానే ఉన్నట్టుంది కానీ బట్ సంథింగ్ డిఫరెంట్గానే ఉంది. మ్యూజిక్ ఏం లేదండి, బట్ బీజిఎం బాగుంది. ఫైట్స్ అసలు అది ఫైట్ అంటారా అండి, ఒక్కొక్కరిని ఎలా పడితే అలా చంపేస్తున్నారు, అంత సైకోగా చంపుతున్నారు అందులో.
సినిమాలో కొన్ని బూతులు ఎక్కువైనాయి అంటారు.
అవును, కొంచెం అడల్ట్ ఉంది కొంచెం, బట్ అది కూడా కొంచెం ఫన్నీగానే ఉంది. No problem. Yeah చూడొచ్చు. యా అసలు ఆయన ఎప్పుడు ఏ అంటాడో తెలీదు, ఎప్పుడు ఓ అంటాడో తెలీదు, అలా ఉందన్నమాట.
యాక్షన్ ఎవడైనా ఇక్కడికి వచ్చి సినిమా బాగాలేదు అని అడిగితే నరుకుడే. ఏంది బ్రో, ఎక్కలేని కత్తులు బ్రో, ఎక్కలేని కత్తులు బ్రో, ఎక్కడికో పోయి తెచ్చిన కత్తులు బ్రో అయ్యి. అబ్బాబ్బా, ఏ నా జీవితంలో చూడలేదు బ్రో, ఏ నా జీవితంలో కూడా చూడలేదు బ్రో. అంత కత్తులు కథలు నరుకుతో ఒక్కొక్కని తలకాయ లేచిపోయినా బ్రో, అట్లా నరికిండు బ్రో మొత్తం.
అర్జున్కి తగ్గ సర్కార్ లుక్ ఉంది. సూపర్ అది. మొత్తం 100 మంది ఉంటే వచ్చే పడిపోతుంది అంటే కానీ పెద్ద పెద్ద ఆఫీసర్లకు కూడా, ఆయన కంటే పెద్ద పెద్ద ఆఫీసర్లకు కూడా సూపర్ అది. ఆ మేనేజర్ మాత్రం బాగా ఇచ్చిండు.
అన్న, ఇప్పటి వరకు nani ఒక ఫ్యామిలీ స్టార్ లవర్ బాయ్ గా ఉండే, ఇప్పుడు ఈ యాక్షన్ లెవెల్ ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు ఆల్రౌండర్.
ఇల్లాలు అది చూసి జనాలందరూ మోసపోయారు, చూపించాడు ఒరిజినల్.
ఒరిజినల్ బయటకు వచ్చింది. ఇన్ని రోజులు యాక్టింగ్, ఇప్పుడు ఒరిజినల్ దింపేసిండు.
అన్న, స్టార్టింగ్ నుంచి కూడా బూతులు ఉంటాయని కొంచెం వల్గర్ గా అని అంటున్నారు.
బూతులు అంటే ఇగో భయ, మనం నార్మల్గా ఏమిరా పోతున్నావు చూసుకుంటావో కళ్ళు అంటాం మనం, గవే ఉన్నాయి బూతులు. బూతులు అంటే వేరే కొత్తగా ఏం లేదు, కొత్త కొనుక రాలేదు, కొత్తగా రాయలేదు, గవే మనం మామూలుగా క్యాజువల్గా మాట్లాడే మాటలు అయితే పెట్టేసిండు. ఆ మాటలతో బాగా నవ్వొస్తుంది.
మరి ఫ్యామిలీ అందరు కలిసి చూడొచ్చా?
చూడొచ్చు.
ఓకే, nani గారి ఖచ్చితంగా ఒక సూపర్ డూపర్ హిట్ అనుకోవచ్చు.
Hit super super సూపర్ ఉన్నది, స్మార్ట్గా అనిపించింది.
srinidhi Shetty ఎలా అనిపించింది సినిమా?
కేజీఎఫ్ల కంటే స్మార్ట్గా అనిపించింది ఇందులో. ఆమెకి ఇంకా చాలా సినిమాలు తెలుగులో పడతాయని అనుకుంటున్నా.
కంప్లీట్ ట్రెడిషనల్ లుక్ లో కనిపించింది.
యా యా డైరెక్టర్ గారు బాగా చూపించింది హీరోయిన్.
ఎలా అనిపించింది?
మార్కో యానిమల్ కంటే కూడా ఇది చాలా బాగుంది. ఎందుకంటే దానికి కొంచెం పాయింట్లెస్ అనిపిస్తుంది వైలెన్స్. ఇప్పుడు ఎంతమందిని చంపినా పెద్ద ఏం అనిపించదు. సలార్లో క్లైమాక్స్ లాగా ఆల్మోస్ట్. చిన్నపిల్లలు చూడకూడదు, కంపేర్ టు చూడకూడదు. యానో చిన్నపిల్లలు చూడకూడదు, పెద్దోళ్ళకే.
మించిపోయే రేంజ్లో తీసినటువంటి ఘన చరిత్ర ఎవరిదనంటే మన న్యాచురల్ స్టార్ నానిదని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిజంగా స్టోరీ పరంగా మంచి తోపు స్టోరీ సెలెక్షన్ అన్న. ఎక్కడ కూడా ఆడియన్స్ ఎవరు 1% కూడా డిసప్పాయింట్ అవ్వడానికి లేదు. సాంగ్స్ ఉన్నాయి భయ్యా, 2 సాంగ్స్ ఉన్నాయి, బాగున్నాయి. కానీ ఈ స్టోరీ సెలెక్షన్కి తగ్గట్టుగా ఏంటంటే ఒక ఐటమ్ సాంగ్ కూడా యాడ్ చేసి ఉంటే అసలు సినిమా ఎక్కడికో వెళ్ళిపోయేది. ఇప్పటికి కూడా మేమేం డిసప్పాయింట్ అవుతలేం, కానీ దానికి తోడు ఒక ఐటమ్ సాంగ్ కూడా ఉంటే ఇంకా ఎక్కడికో పోయేదని చెప్పేసి చెప్తున్నా.
కానీ లాస్ట్ క్లైమాక్స్ ఆ ఫైటింగ్ సీన్స్ ఏంది, నాలుగు రకాలుగా ఇన్వెస్టిగేషన్లు, నాలుగు కోణాల్లో నాలుగు రకాల ఇన్వెస్టిగేషన్లు పెట్టించేసి విలన్కి ఊచకోత చూపెట్టిండు భయ్య, అసలు మామూలుగా లేదు. ఇంకోటి విలన్స్ కూడా ఏంటంటే ఇంటర్వెల్ బ్యాంక్లో ఒకరు మారిరు, ముగ్గురు మూడు కోణాలలో విలన్స్ మారిర్రు. ఫైటింగ్ సీన్స్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, డైలాగ్ డెలివరీ కావచ్చు, అసలు ఎక్కడ కూడా డిసప్పాయింట్ లేదు భయ్య. ఒక ఏంటంటే మామూలుగా ఫైటింగ్ జరిగేటటువంటి ఇంకో నెక్స్ట్ హీరో ఎంట్రీ వస్తుంది. ఆ హీరో ఎంట్రీకి మాత్రం నిజంగా అర్పుల్ కేకలతోని మారు మోగిపోయి థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది భయ్య. థియేటర్లో ఆడియన్స్ ఎవరు కూడా సీట్లలో కూర్చోలేదు. ఆన్ స్క్రీన్ మీద పోయి ఇట్లా నీ అమ్మ ఇదేంద్రా బాబు ఇంత షాక్ ఇచ్చిండని చెప్పేసి నిజంగా గట్టి షాక్ ఇచ్చిండు భయ్య. నిజంగా ప్రతి ఒక్క ఆడియన్స్కి ఈ వీక్లో రిలీజ్ అయిన సినిమాలలో one of the best biggest blockbuster hit movie అని అంటే ఈ hit 3 అని చెప్పేసి చెప్తా. నిజంగా హిట్ 1 హిట్ 2 కంటే దాన్ని మించిపోయే లెవెల్లో ధీటుగా తీసిన సినిమా అని అంటే ఇదే భయ్య. నెక్స్ట్ హిట్ 4 అని చెప్పి కూడా రివీల్ చేశారు, అది ఎట్లుంటుందో అని చెప్పేసి ఆ సర్ప్రైజింగ్ కోసం కూడా చాలా వెయిట్ చేస్తున్నాం భయ్య మేము ప్రతి ఒక్క ఆడియన్స్. నిజంగా ప్రతి ఒక్క ఆడియన్స్ అందరు చూడొచ్చు, కానీ చిన్నపిల్లల్ని మాత్రం థియేటర్కి తీసుకురాకండి భయ్య, భయపడతారు, అదొకటి మాత్రం చెప్తా. ఓవరాల్గా మూవీ ఏంటంటే అవుట్ ఆఫ్ 5 4 ఇస్తా భయ్య rating. Thank you.
1 hit 2 కంటే దాని మీద కంటే బెటర్మెంట్గా ఉంది. nani గారికి ఇంటరాక్షన్ క్యారెక్టర్ కానీ second half violence full mass action ఎంటర్టైన్గా cinema తీర్చిదిద్దారండి. Actor selection direction చాలా బాగుందండి. హిట్ 1 సాంగ్స్ ఉండండి ఇందులో, హీరోతో పాటు సమానమైన క్యారెక్టర్ అంతే. అమ్మాయి కూడా పోలీస్ ఆఫీసరే. సాంగ్స్ మామూలు బ్యాగ్లో అలా మ్యాంటేజ్ లాగా వెళ్తూ ఉంటాయి అంతే. సెకండ్ హాఫ్ అదిరిపోయిన సినిమా, మామూలుగా లేదు. మంచి హిట్ సినిమా అండి. సినిమా అందరూ తప్పకుండా థియేటర్లో చూడండి ఈ సమ్మర్లో, వేసవిలో. సినిమా శైలేష్ కోల్ గారి డైరెక్షన్ అద్భుతంగా ఉందండి. కాశ్మీర్ కానీ తర్వాత కులు మనాలి అన్ని చోట్ల సినిమా తీశారు, చాలా బాగుంది. జైపూర్ లొకేషన్ అందాలు కానీ చాలా బాగా తీశారు. క్లైమాక్స్ అదిరిపోయిందండి. ఫోర్త్ కార్తీ చేస్తున్నాడు, ఫోర్త్ హిట్ 4 సినిమా సూపర్ డూపర్ hit అండి. అందరూ థియేటర్లో చూడండి ఈ సమ్మర్, అందరూ హిట్ చేశారు కోరుకున్నాం. 5 3.1 అండి రేట్. హీరోయిన్ బాగుందండి. హీరోయిన్ గ్రాములు అందరూ కేజీఎఫ్ కంటే చాలా బాగుందండి. ఇందులో కేజీఎఫ్ కంటే బెటర్మెంట్ ఉంది. కేజీఎఫ్ అనేది బంధించిన క్యారెక్టర్లా ఉంది కానీ ఇందులో పోలీస్ ఆఫీసర్ కాబట్టి బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అది Mickey J Meyer, photography Shanu గారు బాగా తీశారు చాలా. ఆయన అన్న తర్వాత ఆయన కెమెరామెన్ ఎర్ర తీశారు, బాగుంది సినిమా, సూపర్ డూపర్ హిట్ అండి. అందరూ థియేటర్లు చూడండి. పత్రికా విలేకరులు అందరూ సినిమా బాగా సపోర్ట్ చేయండి. ఓకే.